ఇస్లాం ప్రకారం చేతబడి చేయడం, చేయించడం రెండు పెద్ద పాపం. ఖురాన్ సూర బకరా సూర నెంబర్ 2 ఆయత్ నెంబర్ 102 ప్రకారం చేతబడి అనేది ఉంది, వాస్తవం. చేతబడికి చాలా దూరంగా ఉండండి. చేయడం, చేయించడం ఈ రెండు చాలా పెద్ద పాపం. చేతబడి చేస్తే ఎలాంటి లక్షణాలు ఉంటాయి? మీ మీద ఎవరన్నా చేతబడి చేయించినా, మీకు చేతబడి జరిగిందేమో అని అనుమానం ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. ఈరోజు ఈ వీడియోలో మీ మీద ఎవరైనా చేతబడి చేయించినా, మీకు చేతబడి జరిగిందేమో అన్న అనుమానం ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. మొదటిది శారీరక లక్షణాలు. అంటే శరీరపరంగా ఎలాంటి లక్షణాలు ఉంటాయి? తీవ్రమైన తలనొప్పి లేదా శరీరంలో నొప్పి. ఎలాంటి మెడికల్ రీజన్ అంటే వైద్య కారణం లేకుండా ఎప్పుడు తలనొప్పి, శరీరంలో నొప్పి, బాడీ పెయిన్స్ ఈ విధంగా ఉంటుంది. చేతబడి అనేది శరీరం యొక్క శక్తి మీద ప్రభావం చూపుతుంది. అంటే మీరు ఎలాంటి పని చేయకుండా, ఎలాంటి శారీరక శ్రమ చేయకుండానే మీ శరీరం అలసిపోతుంది. అంటే ఎప్పుడు చూసినా అలసట, నీరసం ఇలా ఉంటుంది. కొంతమందికి నిద్ర పట్టకపోవడం, మరి కొంతమంది అయితే అతిగా నిద్రపోతూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి అయితే పర్లేదు, కానీ కొన్ని రోజులుగా ఇలాగే ఉంటే ఒకసారి అనుమానించాలి. ఊరికూరికే జ్వరం రావడం, డాక్టర్ దగ్గర పోయి టెస్ట్ చేసినా మెడికల్గా ఎలాంటి రీజన్ ఉండదు, టెస్టులు ఏమి ఉండదు, కానీ ఊరికూరికే అనారోగ్యం, జ్వరం రావడం, ఇలాంటి కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. ఇవి శారీరక అంటే శరీరపరంగా ఉండే లక్షణాలు. ఇవి కొంతమందిలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఎక్కువ మందిలో కనిపిస్తూ ఉంటాయి. రెండోది మానసిక లక్షణాలు. ఎలాంటి కారణం లేకుండానే ఆందోళన చెందడం, అతిగా భయపడడం, తీవ్రమైన ఒత్తిడి, ఇలాంటి కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. కొంతమంది అతిగా భయపడుతూ ఉంటారు, అతిగా ఆందోళన చెందుతూ ఉంటారు. అంటే యాంగ్జైటీ, టెన్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మర్చిపోవడం, గందరగోళం, అంటే జ్ఞాపక శక్తి బలహీన పడిపోవడం, తగ్గిపోవడం, నిర్ణయాలు తీసుకోలేకపోవడం, అంటే ఎప్పుడు చూసినా గందరగోళంగా అనిపిస్తూ ఉంటాడు, జ్ఞాపక శక్తి తగ్గిపోద్ది, నిర్ణయాలు కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉంటారు. అదేవిధంగా అసాధారణ ఆలోచనలు, అంటే విపరీతంగా ఆలోచనలు రావడం, కొంతమందికి ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా చిరాకు, కోపంగా ఉండడం, అంటే చిన్న చిన్న విషయాలకి చిరాకు పడడం, కోపం రావడం. మంచిగా బాగున్న వ్యక్తి సడన్గా అకస్మాత్తుగా ఇలా మారిపోతాడు. ఎంత బాగున్నాడు, ఎంత మంచిగా ఉన్నాడు, చూడు సడన్గా ఎలా అయిపోయాడని అనుకుంటూ ఉంటారు. అంటే మనిషి యొక్క ప్రవర్తనలో అకస్మాత్తుగా మార్పు వచ్చేస్తుంది. ఇవన్నీ మానసిక లక్షణాలు. మూడోది ఆధ్యాత్మిక లక్షణాలు. ఇబాదత్లో లోపం, నమాజ్ చదవడం, ఖురాన్ చదవడం, జికర్, ఇట్లాంటి వాటిల్లో ఆసక్తి ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు. మనిషి ఇంతకుముందు బాగానే ఉన్నాడు, ప్రతిరోజు నమాజ్ చదివేవాడు, ఖురాన్ చదివేవాడు, జికర్ చేసేవాడు, కానీ సడన్గా ఇంట్రెస్ట్ ఉండదు, ఆసక్తి ఉండదు, ఇబాదత్ అంటే ఆరాధనలు చేయాలనిపించదు. అదేవిధంగా నిద్రలో చెడు కలలు, పీడ కలలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే నిద్రలో భయంకరమైన కలలు, నిద్రలో పాములు కనపడడం, నిద్రలో క్రూరమైన జంతువులు కనపడడం, అంటే శైతాన్ ప్రభావం వల్ల నిద్రలో భయంకరమైన కలలు వస్తూ ఉంటాయి, క్రూరమైన కలలు వస్తుంటాయి. ఇంట్లో ఉన్నప్పుడు వింత శబ్దాలు వినపడినట్లు, ఏదో విచిత్రమైన దృశ్యాలు కనబడినట్లు ఈ విధంగా అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ ఆధ్యాత్మిక లక్షణాలు. నాలుగోది సామాజిక మరియు వ్యక్తిగత లక్షణాలు. చిన్న చిన్న వాటికే భార్యాభర్తల మధ్య, కుటుంబాల మధ్య పెద్ద పెద్ద గొడవలు రావడం, ఎప్పుడు ఒంటరితనంగా ఉండాలనిపించడం, డిప్రెషన్లో ఉండడం, అదేవిధంగా వ్యాపారం మరియు కెరీర్ పరంగా కూడా చాలా నష్టాలు ఉంటాయి. అనవసరంగా ఆర్థిక నష్టాలు, ఉద్యోగంలో అడ్డంకులు, ఇలాంటి లక్షణాలు కొంతమందిలో ఉంటాయి. ఇలాంటి లక్షణాలు ఎప్పుడో ఒకసారి ఉంటే ఏం కాదు, ఎక్కువ రోజులు కంటిన్యూగా ఉండడం, చాలా రోజులు ఇదే సమస్యలతో బాధపడడం, ఇలా ఉంటే ఒకసారి మనం ఆలోచించుకోవాలి. భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిదానికి సొల్యూషన్ ఉంది, ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది. ఇలాంటి లక్షణాలు మీలో కనిపించినా లేదా మీ ఫ్రెండ్స్ లేదా మీ బంధుమిత్రులు కనిపించినా జాగ్రత్త పడాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజుల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఎవరన్నా బాగుపడుతున్నా, ఎవరన్నా సంతోషంగా ఉన్నా, ఇద్దరు భార్యాభర్తలు సంతోషంగా ఉన్నా పక్కన వాళ్ళు తట్టుకోలేరు. ఈర్ష, కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు, ఇదే కొంతమంది ఆలోచనలు. ఎదుటివాడు బాగున్నా, పక్కన వాళ్ళు బాగున్నా వీళ్ళకేంటంటే ఈర్ష, కుట్ర, వాడిని ఏదో విధంగా నాశనం చేయాలని చెప్పి ఏదో ఒక కుట్రలు, కుతంత్రాలు, ఏదో ఒక ప్లాన్ చేస్తూనే ఉంటారు. అలాంటి సమాజంలో మనం బతుకుతున్నాం. అట్లాంటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. అనుభవం కలిగిన పండితులు, ఆలింలు, పెద్ద పెద్ద విద్వాంసులు వాళ్ళు తెలియజేసిన లక్షణాలు ఇవి. కొంతమందిలో ఇలాంటివి కనిపించవచ్చు, కొంతమందిలో కనిపించకపోవచ్చు. కానీ మన జాగ్రత్త మనం తీసుకోవాలి. ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే రుకయా చదవండి. సూర్య ఫాతిహా, ఆయతల్ కుర్సీ, సూర్య ఫలక్, సూర్య నాస్, అదేవిధంగా ప్రవక్త వారు తెలియజేసిన కొన్ని దువాలు, ఇవన్నీ ఉదయం మరియు సాయంత్రం చదివి మీ మీద మీరే దమ్ చేసుకోండి. ఒకవేళ ఎదుటి వారిలో ఏమైనా లక్షణాలు కనిపిస్తే చదివి వారి మీద దమ్ చేయండి. అంతేగాని ఆ బాబాల దగ్గరికి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి డబ్బులు నాశనం చేసుకోబాకండి. ఈ లక్షణాలు వైద్య లేదా మానసిక సమస్యలు కూడా కావచ్చు. కాబట్టి మీకు అనుమానం ఉంటే మంచి డాక్టర్ని కూడా సంప్రదించండి. అదేవిధంగా జ్ఞానవంతుడైన ఒక మంచి ఆలిమిని కూడా సంప్రదించి సలహాలు తీసుకోండి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే షిర్కు నుండి దూరంగా ఉండాలి. కొంతమందికి ఇలా లక్షణాలు కనపడంగానే షిర్కు పనులు చేస్తూ ఉంటారు. రుకయా అంటే అల్లా నుండి మాత్రమే రక్షణ కోరాలి. మీకు సహాయం చేసేవాడు, మిమ్మల్ని కాపాడేవాడు ఒక అల్లా మాత్రమే. కాబట్టి ఇలాంటి లక్షణాలు కనిపించినా, ఇలాంటి సమస్యలు ఉంటే అల్లా సహాయం కోరుకోండి. అంతేగాని కొన్ని షిర్కు పనులు, బీదత్ పనులు, ఇస్లాంలో లేని పనులు చేయబాకండి. ప్రతిరోజు నేను చెప్పిన ఖురాన్లోని ఆయత్లు, ఖురాన్లోని సూరాలు, దువాలు తప్పకుండా చదవండి. వీటితో పాటు జంజం నీరు, తల్బీనా, తేనె, ఖర్జూరాలు ఏదైతే ప్రవక్త వారు తెలియజేసిన సున్నతులు ఉన్నాయో వాటిని కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. కొంతమందిలో ఈ లక్షణాల వల్ల చాలా వీక్ అయిపోతారు, చాలా నీరసంగా అయిపోతారు. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, జంజం నీరు మీరు ఏ ఉద్దేశంతో తాగితే దానికోసం పనిచేస్తుంది. జంజం నీరు అనేది ఈ భూమి మీద ఒక అద్భుతం. జంజం నీరులో షిఫా ఉంది. జంజం నీరు ద్వారా ఎంతోమందికి షిఫా, స్వస్థత లభించింది. ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లకి, పెద్ద పెద్ద రోగాలు ఉన్న వారికి, విచిత్రమైన రోగాలు ఉన్న వారికి ఈ జంజం నీరు చాలా అద్భుతంగా ఉపయోగపడ్డాయి. ఈ జంజం నీరు అనేది భూమి మీద అల్లా ఇచ్చిన ఒక గొప్ప అద్భుతం. తల్బీనా కూడా ప్రవక్త వారి యొక్క సున్నత్. ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో, అంటే వ్యాధితో బాధపడుతున్నారో అలాంటి వారికి తల్బీనా తినమని ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు. తల్బీనా అనేది చాలా వ్యాధులకు పనిచేస్తుంది. తల్బీనాలో కూడా షిఫా ఉంది. ఖురాన్ సూర్య నెహల్లో అల్లా సుబ్హానాహు వతఆలా తెలియజేస్తున్నాడు, తేనెలో ప్రజల కోసం స్వస్థత ఉంది. తేనె స్వచ్ఛమైన తేనె తీసుకుంటే దాంట్లో షిఫా ఉంది. అదేవిధంగా అజ్వా ఖర్జూరాలు, ఇవన్నీ తినే ప్రయత్నం చేయండి. మీకు స్వచ్ఛమైన జంజం నీరు కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. డైరెక్ట్గా మక్కా సౌదీ నుండి మనకి జంజం నీరు అందుబాటులో ఉంది. మీకు కావాలంటే జంజం నీరు ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా స్వచ్ఛమైన తల్బీనా కావాలంటే, అంటే ఎలాంటి కెమికల్స్ లేని స్వచ్ఛమైన తల్బీనా కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. చివరిగానే అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరినీ ఈ చేతబడి నుండి, చెడు దిష్టి నుండి, చెడు జిన్నాతుల నుండి రక్షించుగాక. ఆమీన్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి ఎవరైతే బాధపడుతున్నారో మీ ఫ్రెండ్స్ మరియు బంధుమిత్రులకు తప్పకుండా షేర్ చేయండి. బార్లీ అంటే తలిబిన. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, తలిబిన ఉపయోగించండి, తలిబిన హృదయానికి ప్రశాంతతనిస్తుంది మరియు వ్యాధిగ్రస్తునికి స్వస్థత చేకూరుస్తుంది. తలిబిన వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఎవరైతే గుండె సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్నారో, ఎవరైతే కడుపుకు సంబంధించిన వ్యాధులతో భయపడుతున్నారో, అసిడిటీ, మలబద్ధకం ఇలాంటి వారికి తలిబిన చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే తలిబినలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఎవరైతే చిన్న పిల్లలు హైట్ పెరగడం లేదో, సరిగా తినడం లేదో అలాంటి వారికి కూడా తలిబిన చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా స్త్రీలు ఎవరైతే యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారో అలాంటి వారికి కూడా తలిబిన సూపర్గా ఉపయోగపడుతుంది. మా వద్ద స్వచ్ఛమైన తలిబిన లభిస్తుంది. కావాలంటే మీరు ఈ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. కొన్ని రకాల డ్రై ఫ్రూట్స్ మరియు బార్లీతో తయారు చేసిన స్వచ్ఛమైన తలిబిన మా వద్ద లభిస్తుంది. మీకు కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. జంజం వాటర్, ఇబ్నె మాజా హదీస్ నెంబర్ 3062. జంజం నీరు ఏ ఉద్దేశంతో తాగితే దానికోసం ఉపయోగపడుతుంది. జంజం నీరు వల్ల కూడా ఎన్నో అద్భుతమైన లాభాలు ఉన్నాయి. ఎన్నో మీరు నెట్లో కొట్టుకోండి, ఎన్నో క్యాన్సర్ కేసులు ఈ జంజం వాటర్ తాగడం వల్ల నయమైపోయాయి. ఈ జంజం వాటర్ గురించి శాస్త్రవేత్తలు ఎన్నో అద్భుతమైన విషయాలు తెలియజేశారు. కావాలంటే మీరు నెట్లో కొట్టి చూసుకోండి. ఈ జంజం వాటర్ తాగడం వల్ల శరీరానికి ఎన్నో మినరల్స్ లభిస్తాయి. ఇంకా గ్యాస్ట్రిక్ సమస్యలన్నీ దూరం అవుతాయి. మీ బాడీని డిటాక్సిఫై చేసే శక్తి కూడా ఉంది. జంజం నీరులో అల్లా ఎన్నో ఉపయోగాలు పెట్టాడు. జంజం నీరు అనేది భూమి మీద ఒక గొప్ప అనుగ్రహం. మీకు ఒకవేళ స్వచ్ఛమైన జంజం వాటర్ కావాలంటే, 5 లీటర్ల క్యాన్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఒకవేళ మీరు వేరే వేరే ప్రదేశాల్లో ఉన్నా మీకు కొరియర్ ద్వారా కూడా పంపించడం జరుగుతుంది. స్వచ్ఛమైన ప్యూర్ జంజం వాటర్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి.